ఆ మంత్రశక్తిని నేను కాళ్ళతో తొక్కేస్తున్నాను. మీ మీద కూడా ఎటువంటి మంత్రశక్తి ఉంటే కాలిపోవాలని నేను తొక్కమన్నప్పుడు తొక్కేయండి అంతే. మీరు కూడా ఏసు నామములో, ఏసు నామములో, ఏసు నామములో. నాలుగు వందల నలభై నాలుగవ పేజీ పాట, అందరికి వచ్చిన పాట ఇది. నాలుగు వందల నలభై నాలుగవ పాట, నలభై నాలుగు నలభై ఐదా, నాలుగు వందల నలభై నాలుగు. యేసయ్య నామములో శక్తి ఉన్నది. అందరూ కళ్ళు మూసుకుని నమ్మం. నీకు రోగమైతే రోగాన్ని తొక్కు. నీకు ఒక సమస్య వ్యాపారంలో పట్టుకుని పీడిస్తుంది, దాన్ని తొక్కు. నీ కుటుంబంలో నీ భర్త లేక వేరొక అక్రమ సంబంధం పెట్టుకుని నేను బాధిస్తున్నాడు అనుకో, దాన్ని మనసులో పెట్టుకుని తొక్కు. ఏదైతే నీకు వ్యతిరేకంగా ఉందో నీ హృదయానికి, నీకు మనోవేదన కలుగజేస్తుందో గర్భఫలం లేకుండా, దాన్ని తొక్కివేయి. అధికారం నీకు ఇచ్చాడు దేవుడు, సంఘానికి ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. మేము కూడా ఒక ఆధ్యాత్మిక సేవకుడిగా చెప్తున్నాను, నువ్వు తొక్కే ఈరోజు. దేవునికి స్తోత్రమా. మీ కుటుంబాన్ని బట్టి దేవుడు విడుదల ఇస్తాడు, తొక్కేయండి. ఒక కుమార్తె ఆధ్యాత్మిక సాతాను శక్తులతో బంధించబడి కొట్టిమిట్లాడుతుంది, అలలాడిపోతుంది. దాన్ని కూడా మనం మనసులో పెట్టుకుని తొక్కేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. తన బిడ్డ మీదే దాడి చేస్తుంది. హల్లెలూయా. వాటిని తొక్కేద్దాం యేసయ్య నామములో, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. అందరూ ఆమేన్. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
శక్తి ఉన్నదయ్యా,
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని యేసయ్య నామంలో.
పొందుకుంటావు శక్తిని నమ్మితే. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఓహో శక్తి ఉన్నదయ్యా, ఓ యేసయ్య నామంలో. ఆరాధన కొట్టు, తొక్కు కాలుతో, కదులు కదులు. జీసస్.
ఆమేన్. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
నమ్మితే చాలు నీవు పొందుకుంటాము శక్తిని.
పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
నమ్మితే చాలు నీవు పొందుకుంటాము శక్తిని.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. దేవునికి స్తోత్రం. ఏ నామములో ఉందట శక్తి? ఏ నామములో ఉందట శక్తి? అనేక నామములు ఉన్నాయి. అన్ని నామముల కంటే యేసు నామమును తండ్రి అయిన దేవుడు హెచ్చించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నీ నా పాపముల కొరకు బలియాగమయ్యాడు. ఆ నామమున నువ్వేమడిగినా ఇస్తానన్నాడు తండ్రి. దేవునికి స్తోత్రమా. ఒక ఆధ్యాత్మిక కుమార్తె అటువంటి మంత్రపు శక్తితో బంధించబడి ఉన్నది ఆరు నెలలు బట్టి. కనుక ఆ కుమార్తెను విడుదల, మీరు విడుదల పొంది నిమిత్తం ఇదిగో అర్పణం చెల్లిస్తున్నాం తండ్రికి. అందరూ చప్పట్లు కొట్టండి ఒక్కసారి. నీ మనసులో ఏముందో, నీ గర్భఫలం, నీ వ్యాపారం, నీ రక్షణ అనుభవం లేకుండా చేస్తున్న శక్తులు నువ్వే కాళ్ళ కింద ఒకసారి గట్టిగా తొక్కే, గట్టిగా ఎగిరి ఎగిరి తొక్కు, తొక్కు, గట్టిగా తొక్కు. యేసయ్య నామములో, యేసయ్య నామములో. ఇప్పుడు చెప్పండి, ఇదిగో వాక్యం చెప్పండి నాతో పాటు. ఆయన,
ఆయన
అందరూ ఆయన
ఆయన
సాతాను మెరుపు వలె ఆకాశం నుండి క్రింద పడుట చూసితిని.
సాతాను మెరుపు వలె ఆకాశము నుండి కింద పడుట చూచి తిని, పాములను తేళ్లను తొక్కుటకు శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను.
పాములను తేళ్లను తొక్కుటకు శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. ఏదీను మీకెంత మాత్రమును హాని చేయదు.
ఏదేను మీకెంత మాత్రమును హాని చేయదు.
ఎందుకు ఈ వాక్యం చెప్పేది? నువ్వు పిరికితనంగా ఉన్నావు, పిరికితనం ఉండదు. అది నిన్నేం చేయలేదు. ఇప్పుడు దేవుని శక్తితో నింపబడి ఉన్నావు. పాములు కాలెత్తే కాటంతా ఏమనుకుంటున్నావు? ఏం వేయలేదు, నీ కాలెత్తే ఇంకా రాలేదు. నేను చాలాసార్లు ట్రై చేశాను, ఇప్పుడు కూడా చేశాను. కాలేసే దెయ్యం మీద నువ్వు లాక్కోంచి శవాలు విసిరాను, అది లాక్కోలేకపోతుంది. నా బలం ఎంత, దాని బలం ఎంత? దాని బలం చాలా గొప్పది, కానీ నాలో ఉన్నవాడు చాలా గొప్పవాడు. దేవునికి స్తోత్రమా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
తొక్కటానికి భయపడకు. ఆ పిరికి ఆత్మను నీలో పోగొడటానికి మరలా ఆపి ఈ వాక్యం నేర్పుతున్నాడు మీకు. శత్రు బలవంతుడి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకెంత మాత్రమును హాని చేయదు.
హాని చేయ.
సుందరే, నీకు ఏ హాని చేయలేడు ఎవడను. ఇప్పుడే దాన్ని తొక్కి వేస్తున్నాను యేసు నామములో, యేసు నామములో. ఇప్పుడు స్తుతి ఆరాధన. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. ఆమేన్. యేసయ్య నామంలో ఆమేన్.
శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. సుందరమాను తొక్కే,
శక్తి ఉన్నదయ్యా.
సుందరే తొక్కే యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా.
శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా.
పాపములను క్షమించే
శక్తి
పాపిని పవిత్రపరచే
కలిగినది యేసయ్య నామం.
పాపములను క్షమించే పాపిని పవిత్రపరచే
కలిగినది యేసయ్య నామం.
ఆ యేసయ్య నామంలో ఓ శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా.
శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా.
ఆ నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు
పొందుకుంటావు శక్తిని.
ఆ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. ఆమేన్. శక్తిని విడుదల చేయి తండ్రి.
శక్తి ఉన్నదయ్యా.
ఓ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా.
రోగిని స్వస్థత పరిచే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
ఓ మనసుకు నెమ్మదినిచ్చే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
రోగిని స్వస్థత పరిచే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
ఓ మనసుకు నెమ్మదినిచ్చే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి తొక్కేయ్.
ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
నా కుమార్తె
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఇప్పుడే తొక్కేయ్.
శ్రీ యేసయ్య నామంలో ఉన్నదయ్యా.
కుమారుడా. తొక్కేయ్. ఆ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా.
ఓ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా.
దురాత్మలను పారదోలే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
ఓ దురాత్మలను పారదోలే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే,
శక్తి కలిగినది యేసయ్య
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామములో
శక్తి ఉన్నదయ్యా.
ఆ యేసయ్య నామములో
శక్తి ఉన్నదయ్యా.
ఆ నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే ఏ దురాత్మ పీడితులారా రండి నా పాదముల దగ్గరికి.
చాలు నీవు నమ్మితే చాలు నీవు పొందుకుంటావు
యేసయ్య నామములో
శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామములో
శక్తి ఉన్నదయ్యా.
సృష్టిని శాసించగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
మృతులను లేపగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
సృష్టిని శాసించగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
మృతులను లేపగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామములో ఓ
శక్తి ఉన్నదయ్యా.
శ్రీ యేసయ్య నామములో
శక్తి ఉన్నదయ్యా.
శ్రీ యేసయ్య నామములో
శక్తి ఉన్నదయ్యా.
పాతాళాన్ని తప్పించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పరలోకానికి చేర్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాతాళాన్ని అందించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పరలోకానికి చేర్చే పాతాళాన్ని తప్పించే
శక్తి కలిగినది యేసయ్య నామం. శక్తి కలిగినది యేసయ్య నామం.
దురాత్మలను పరదోలే
శక్తి కలిగినది యేసయ్య నామం.
రోగిని స్వస్థత పరిచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాతాళాన్ని తప్పించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దురాత్మలను పరదోలే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో అందరూ కదలాలి అటు ఇటు.
శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
సిగ్గుపడొద్దు, తొక్కేయ్. రక్షణ అనుభవం లేదు నీ జీవితంలోకి.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
ఆ సైతాను పారిపోవాలి నీ ఇంట్లోంచి.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
సుందరమ్మ, నా కుమార్తె, ఇప్పుడే తొక్కేయ్ నీ ఇంట్లో. ఆ మంత్రగాన్ని యేసునామములో బంధిస్తున్నాను నేను.
యేసయ్య నామములో
ఆ మంత్రం యేసునామములో బంధిస్తున్నాను.
శ్రీ యేసయ్య
కుమారుడా, నీవే దరిద్ర మంత్రం శక్తిని బంధిస్తున్నా.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
శ్రీ యేసయ్య నామములో
శక్తి ఉన్నదయ్యా.
శ్రీ యేసయ్య నామములో యేసయ్య నామములో
శక్తి ఉన్నదయ్యా. శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
ఆ యేసయ్య నామములో
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
ఆ రోగిని స్వస్థతపరిచే, ఆ దురాత్మలను పారదోలే, రోగిని స్వస్థతపరిచే,
శక్తి కలిగినది యేసయ్య నామం, శక్తి కలిగినది యేసయ్య నామం, శక్తి కలిగినది యేసయ్య నామం,
దురాత్మలను పారదోలే,
శక్తి కలిగినది యేసయ్య నామం,
రోగిని స్వస్థతపరిచే, పాతాళాన్ని తప్పించే, దురాత్మలను బంధించే యేసయ్య నామంలో ఓ శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
శక్తి కలిగినది యేసయ్య నామం, శక్తి కలిగినది యేసయ్య నామం, శక్తి కలిగినది యేసయ్య నామం. శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామములో, శక్తి ఉన్నదయ్యా యేసయ్య నామం.
ఆయన సాతాను మెరుపువలె ఆకాశం నుండి కింద పట్టి చూసి పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చాను. ఏది మీకు అంత మాత్రమున హాని చేయదు. మంత్రపు శక్తులతో బంధించబడి నీ హృదయం చెప్తే ఇప్పుడు తొక్కాయి. నువ్వు దేనిని బంధిస్తే పరలోక రాజ్యంలో నుంచి దాన్ని బంధిస్తున్నాడు తండ్రి. ఇప్పుడు తొక్కాయి, తొక్కాయి సుందరమ్మ, ఆ మంత్రపు శక్తిని నేను యేసునామములో తొక్కి వేస్తున్నాను ఇప్పుడే.
యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో తొక్కబడును గాక.
నా ప్రియ కుమారుడా, సేవకుడా, అనేక మంత్రపు శక్తులు నీ కుటుంబాన్ని పెట్టాడ ఈరోజు తొక్కి పడేస్తున్నాడు యేసయ్య.
యేసు నామములో తొక్కబడును గాక. యేసు నామములో తొక్కబడును గాక.
యేసు శక్తి గల నామములో ప్రతి కుటుంబమును, గర్భమును మూసిన ప్రతి కుటుంబం యేసునామములో తెరవబడునుగా, యేసునామములో తెరవబడునుగా, యేసునామములో తెరవబడునుగా.
యేసు నామములో తొక్కేస్తున్నాం. యేసు నామములో తొక్కేస్తున్నాం. యేసు నామములో, యేసు నామములో తెరవబడును గాక.
ఇప్పుడే దురాత్మ పాతాళం పో, యేసు పాదముల కింద చెడిపో యేసునామములో.
ఓ యేసు నామములో, ఆమేన్.
ఇప్పుడే ఆజ్ఞాపిస్తున్నా యేసు నామమున, యేసు నామమున, యేసు నామమున, యేసు నామమున ఆజ్ఞాపించుచున్నా.
యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాం. యేసు నామములో,
నువ్వు దేనిని బంధిస్తే ఈ సమయంలో పరలోకం నుంచి బంధిస్తాడు. నువ్వు సిగ్గుపడితే అంతే, నేను దాన్ని బంధిస్తున్నాను యేసయ్య అని చెప్పు.
ఆమేన్.
మనసులో చెప్పి తొక్కే అయితే ఒకసారి ఎగిరి తొక్కు. నువ్వు ఏదైతే మనసులో ఉద్దేశించున్నదో అది తొక్కే, తొక్కే యేసు నామములో ఎగురు గంతులేసి తొక్కు ఒకసారి, తొక్కు ఒకసారి యేసయ్య నామమున, యేసయ్య నామమును తొక్కే.
యేసు నామములో పంపిస్తున్నాం. యేసు నామములో తొక్కవేస్తున్నాం.
పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చానన్నాడే. ఇక నిన్నేం చేయలేదంతే అది. సుందరమా తొక్కే ఇటుగా, మేము ఇక్కడ తొక్కేస్తున్నాం దానిని, ఆ మంత్రగాడిని. ఆ మంత్రగాడు మా కాలు కిందకు వచ్చును గాక, ఆ మంత్రము శక్తి మా కాలు తొక్కబడింది గాక.
యేసు నామములో తొక్కేస్తున్నాం.
తన కుమార్తె మీద దాడి చేస్తున్న చీకటి రాజ్యమా కాళ్ళతో తొక్కేస్తున్నాం. మీ మీద, మీ కుటుంబాల మీద, మీ వ్యాపారాల మీద చేస్తున్న ప్రతి శక్తిని యేసు నామములో తొక్కి వేస్తున్నాను.
ఇటు అధికారం పొందిన వాడిగా, దైవ సేవకుడుగా, నీ ప్రతినిధిగా నేను ఈ మాట మాట్లాడుతున్నాను. వారి కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది కావాలి. కొంతమంది గర్భఫలం నీ దగ్గరకు వచ్చారు, వారిని వెంటాడుతున్న చీకటి శక్తులను బంధించండి. కొంతమంది సాతాను శక్తులతో బంధించబడి ఉన్న సేవకులు కూడా వచ్చారు, వారిని కూడా విడుదల చేయండి. వారి పరిచర్య గొప్ప పరిచర్యగా మార్చండి. సాతాన్ని వెళ్ళగొట్టే పరిచర్యలుగా మార్చండి. నాయన, నా కుటుంబాలలో ఉన్న అపవిత్రాత్మలతో బంధించబడిన ప్రతి కుటుంబాన్ని యేసునామములో తొక్కివేస్తున్నాను. యేసునామములో సైతానాన్ని తొక్కేస్తున్నాం. యేసునామములో తొక్కివేస్తున్నాం. యేసునామములో తొక్కివేస్తున్నాం. రక్షణ అనుభవం లేకుండా చేసిన చీకటిని యేసునామములో తొక్కివేస్తున్నాం. రక్షణ లేకుండా చేసిన చీకటి రాజ్యమా యేసునామములో తొక్కివేస్తున్నాం. మారు మనసు రక్షణ లేకుండా ఈ లోకాన్ని రాజ్యం ఏలుతున్నాడు తండ్రి. ఏదో కొన్ని చోట్ల మాత్రం ఇలాంటి పరిచర్య, ఈ పరిచర్యను విస్తరింపచేయి. ఇదిగో నీ దాసుడు మూడవ హెడ్ క్వార్టర్ చేరాడు. ఇక్కడ కూడా కొన్ని ఇంకా పరిచర్యలు చేయాలని నీ దాసుడు నువ్వు శక్తి బలం ఇస్తే, నువ్వు వెళ్ళమని ఆజ్ఞాపిస్తే ఇంకా ప్రయాణం చేస్తాడు నీ దాసుడు. నువ్వు ఆజ్ఞాపిస్తే, నువ్వు అనుగ్రహిస్తే ఇంకా లోతట్టు భాగాలకు వెళ్తాడు నీ దాసుడు. ప్రయాణం కొనసాగించని నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే కొనసాగించని. కానీ నేను వెళ్ళిన ప్రతి స్థలంలో వాడు తొక్కబడాలి, నా యేసు రాజ్యం కట్టబడాలి. ఇదిగో దేవుని నామమున ఈ మాట పలుకుతున్నాను. నీ హృదయంలో సాతాను రాజ్యం కూలిపోవాలి, దేవుని రాజ్యం కట్టబడాలి. చాలామంది పిల్లలు గర్భఫలం కొరకు వచ్చారు, వారి గర్భములన్నీ తెరవబడునుగాక. అది ఈ సంవత్సరంలోనే జరుగునుగాక, ఈ సంవత్సరంలోనే జరుగునుగాక. ఆమేన్.